నేను ఎందుకు పోతానా?
రిపోర్టర్ అయ్యండి, ఇంకో రిపోర్టర్ మీద ఎలా బిహేవ్ చేయాలి తెలియకపోతే.
చాలా నీచపు రాజకీయాలు జరుగుతున్నాయి. ఓట్లు వేయడానికి వచ్చిన వాళ్ళు తలకాయలు పగలు కొడుతున్నారు. లేడీస్ దగ్గర అయితే జెంట్స్ వచ్చి అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు. బట్టలు ఇప్పదీసి ప్యాంట్లు ఇప్పదీసి నుంచొని ఓట్ల. ఎలాంటి ప్రపంచంలో ఉన్నాం మనం అసలు? వాళ్ళు ఓటమి భయంతో ఎంత దిగజారంటే ఐదు నిమిషాలు పట్టదు కొట్టడానికి, ఒక్క నిమిషం పట్టదు వాళ్ళు మాట్లాడే బూతులు వెనక్కి అనడానికి. సంస్కారం ఉన్న కుటుంబం నుంచి ఇదంతా బూచేపల్లి గారు, వెంకాయమ్మ గారు వచ్చి సైలెంట్ గా లేపెట్టి వెళ్ళారు. నా మీద ఇక్కడ దాకా తల మీదకి తీసుకొచ్చారు. పోలీసులు అప్పుడు వచ్చారు, కత్తులు తీసుకొని తిరుగుతున్నారు, చెవులు కట్ చేస్తున్నారు, జుట్టు పట్టుకొని లాగుతున్నారు. ఇక్కడ పోలింగ్ క్యాన్సిల్ చేయాలి, కలెక్టర్ యాక్షన్ తీసుకోవాలి. మా వాళ్ళకి నేను అండగా ఇక్కడికి వచ్చాను. ఇలాంటి రాజకీయాలు ముగింపు పలికేస్తున్నాం ఇవాళ.
పది మంది ఒక చాకు తీసుకొని వచ్చినారు, గొడవ పోయినారు. నేను తప్పించుకున్నా. చాకు తీసుకొని గొడవ పోయినారు మేకలు. అది చాకు తీసుకొని గొడవ పోయినారు, నేను తప్పించుకున్నా. కత్తి తీసుకున్నారు. ఇదిగో చూడండి. ఆ పార్టీ చేసుకోవాలని నా కోరిక. ఆ పార్టీ రావాలా, తెలుగుదేశం తెలుగుదేశం రావాలా.
నేను చేపించేదా ముండ్లమూరులో శంకరాపురంలో ఓట్లు వేయగలరా వాళ్ళు? చేపించేదా?
నేను నా సైకిల్ సైకిల్ నా సైకిల్ ఫస్ట్ సైకిలే, అందుకని నేను కొట్టినాను. కావాలి నేను అయ్యా
జరుగుతూనే ఉంది. ఎందుకు ఎలక్షన్ ఎందుకండి? ఎలక్షన్ దేనికి?
నేను అందరినీ సర్ది చెప్పి ఏజెంట్లు బయటకు నూరితే ఏజెంట్లని మొత్తాన్ని సర్ది చెప్పి బయట ఉండని నన్ను కనబడి నా కొడుకయ్యాడు ఏం పని రా ఒడ్డోడికని, ఒడ్డోడికి ఏం పని, మీ ఒడ్డోళ్ళు మొత్తం వచ్చినారు నా కొడుకల ఓటుకని నన్ను అరాచకంగా చొక్కా చించి కండవ చించి నాది నన్ను నాకు హార్ట్ ప్రాబ్లం ఉండోళ్ళు అయ్యి కూడా నన్ను ఇబ్బంది పెట్టారు, కొట్టారు నన్ను.
గొడవాడుతుందని వాళ్ళు నలుగురు కలిసి ఏజెంట్లు కొడుతున్నారు. బూత్లో ఏజెంట్లు పోటుగాడు అడిగాడని వాళ్ళు నలుగురు కలిసి ఏజెంట్లు కొడుతున్నారు. ఏజెంట్లు కొడుతున్నాడని నేను, నా కొడుకు, నా చెల్లి పోయినాం. నలుగురిని తలిపేసి నలుగురిని కొట్టినారు. వాళ్ళు మొత్తం ఆరుగురు ఏడుగురు ఉన్నారు. మేము నలుగురు పోయినాము. మేము పోయినాక డోరేసి ఐదుగురిని కొట్టినారు మమ్మల్ని. మా నలుగురిని ఏజెంట్ని మొత్తాన్ని నా చెయ్యి కొట్టినారు, నా తల మీద కొట్టినారు, నా కొడుకుని నడ్డీపులు కొట్టినారు, మా బావను పడేసి తొక్కినారు, ఏజెంట్లు పడేసి తొక్కినారు, మా చెల్లెల్ని కడుపు మీద కాలేసి తొక్కినారు. ఇదేంది సార్, ఇది న్యాయమా? ఇదేం న్యాయం? రాక్షస పరిపాలన, రాక్షస పరిపాలన, జగన్మోహన్ రెడ్డి పాలనే పరి రాక్షస పరిపాలన. ఆ.
Like, share, subscribe, and get notification.